3 వేదాలు, 3 ఆశ్రమ ధర్మాలు. మొదట ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం ఈ 3 వేదాలు మాత్రమే ఉండేవి. వాటిని త్రయి అనేవారు. 3 గ్రంథాలను మాత్రమే ప్రామాణికంగా గుర్తించారు. తరువాతి కాలంలో అథర్వణ వేదానికి వేదం గౌరవాన్ని ఇచ్చారు. మనం అథర్వణ వేదంలోని విషయాల్ని పరిశీలిస్తే అందులో చేతబడులు, మూఢ నమ్మకాలు సంబంధించిన విషయాలు అధికంగా ఉంటాయి. ఆ మాటకొస్తే ఆయుర్వేదం, ధనుర్వేదం వంటి వాటికి కూడా వేదం అని టాగ్ యాడ్ చేశారు. మొదట నుండి ఉన్నవి మాత్రం మూడే. ఐతరేయ బ్రాహ్మణం ఇది ఋగ్వేదానికి సంబంధించినదిగా గుర్తించబడుతుంది. ఇందులో సాధారణంగా చెప్పే 4 ఆశ్రమాల స్థానంలో కేవలం 3 ఆశ్రమాలు మాత్రమే పేర్కొనబడ్డాయి. ఆశ్రమాలు 3. 1. బ్రహ్మచర్యాశ్రమం విద్యార్థి దశ, గురువుల వద్ద విద్యాభ్యాసం, బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించడం. 2. గార్హస్థ్యాశ్రమం గృహస్థ దశ, వివాహం, కుటుంబ పోషణ, సామాజిక బాధ్యతల నిర్వహణ. 3. వనప్రస్థాశ్రమం వనవాస దశ, కుటుంబ బాధ్యతల నుంచి విరమించి అరణ్య జీవితం ద్వారా ఆధ్యాత్మిక సాధన. సన్యాసాశ్రమం సన్యాస దశ గురించి ఐతరేయ బ్రాహ్మణంలో ప్రస్తావించబడలేదు. ఇది తరువాతి కాలంలో వేద సాహిత్యంలో, ముఖ్యంగా స్మృతి గ్రంథాలు, మనుస్మృతి వంటి గ్రంథాలు ద్వారా అభివృద్ధి చెందినదిగా భావించబడుతుంది.